అదేవిధంగా మే- హైదరాబాద్ జిల్లా ఉపాధ్యక్ష జాగృతిలో మరింత పటిష్టంగా చేయడానికి ప్రధాన మరి అదే కంగ్రాచులేషన్ హర్షిత్ గారికి. మరి అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ఎల్క పవన్ గారు, పవన్ కుమార్ గారిని కూడా ధన్యవాదాలు. అదే
నరేష్ తమ్ముడు దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి మనతో పనిచేస్తా ఉన్నాడు. అట్లనే ఇందాక వచ్చిన హర్షిత్, వేణు వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి జాగృతిలో పనిచేస్తున్నారు. ఇన్ని కొత్త కండేసిన మళ్ళీ. Thank you, thank you Naresh.
Naresh గారు మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా, మరి అదేవిధంగా యువజన అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. కంగ్రాచులేషన్ సుధీర్.
అన్న అన్న ఒక్క నిమిషం, బొకే బొకే అది ఓపెన్ చేయన్న.
మహేష్ జాగృతికి మంచి పేరు తీసుకొచ్చి ఇంకా పనిచేయాలని
అన్న ఇట్లా అన్న.
మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లా.
అన్న చేతులు.